Please subscribe for more videos.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న ధనుసు రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియో ద్వారా ధనుసు రాశిలో జన్మించిన వారికి సంబంధించి గ్రహాల యొక్క గోచారరీత్యా ఫిబ్రవరి పదహారు నుంచి ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయనే విషయాన్ని తెలుసుకుందాం. అయితే ముందుగా మీ యొక్క గ్రహస్థితిని కనుక మనం పరిశీలించినట్లయితే రా మీ రాశిలోనే శుక్రుని సంచారం అనుకూలంగా ఉంది. కుజుడు ద్వితీయంలో ఉన్నాడు. తృతీయంలో శని రవిబుధులు ఉన్నారు. శని అనుకూలం, గురువు అనుకూలం పంచమంలో, రాహు కేతు కొంచెం ప్రతికూలంగా ఉన్నారు. మొత్తం మీద ధనుసు రాశి వారికి గురువు అనుకూలం, శని అనుకూలం ఉండడం వలన ఈ రిలేషన్షిప్స్ తృతీయం అనగానే ఏంటంటే మన కమ్యూనికేషను, మాట్లాడే తీరు, మన అన్నదమ్ములు, అక్క చెల్లెళ్ళు, best friends, school mates, high college mates ఇలా అనమాట. వీళ్ళందరితో కూడా కొంతవరకు ఎంతలో ఉండాలో అంతలో ఉండాల్సి రావడం, వాళ్ళతో డిస్టర్బెన్స్లు రావడం, ఇంతవరకు చేసిన కొన్ని వాళ్ళతో కలిసి చేసిన పనులు కానీ, లేదంటే వాళ్ళకు మీకు మధ్య ఉన్న మనీ డీలింగ్స్ కానీ ఇతరత్ర డీలింగ్స్ల వల్ల కాస్త ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. ఎక్కువసేపు వాటి గురించి ఆలోచించడం అనమాట. ఇది ఎప్పటి నుంచో ఉంది, రాబోయే సంవత్సరం కూడా ఉంటుంది. కాబట్టి అలాంటి విషయాల్లో మనం ఏమి చేయలేనప్పుడు ఆలోచించకుండా ఉండడం మంచిది. శని వాటితో కొంచెం మిమ్మల్ని బాగా ఇబ్బంది పడే పెట్టే అవకాశం ఉంది. దీనివల్ల ఏంటంటే ఫోకస్ అనేది ఏదైనా జాబ్ చేయడం కానీ, లేకపోతే చదువు మీద కానీ తగ్గే అవకాశం ఉంటుంది. లేదంటే మనం బాగా ఇష్టపడిన వాళ్ళు మోసం చేయడమో, లేకపోతే వాళ్ళు మ్యారేజ్ వెళ్ళిపోవడమో, వాటి గురించి ఎక్కువగా ఆలోచించడం, ఇలాంటివి ఎక్కువగా కనిపిస్తున్నాయి శని వల్ల. కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇక రవిబుధ శనుల కలయిక అనేది ఒక పాజిటివ్ వైబ్రేషన్ అనేది క్రియేట్ చేస్తుంది తప్పకుండా. అయితే ఏంటంటే ఒక లాంగ్ లాస్టింగ్గా ఏదైనా చెయ్యాలని ప్రయత్నిస్తున్న వారికి చాలా వరకు అది సడన్గా పాజిటివ్గా మారే అవకాశం ఉంటుంది. కొంతమందికి అది నిరాశను కూడా కలిగించే అవకాశం ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ కూడా కొంతవరకు ఏంటంటే గురువు శని అనుకూలంగా ఉన్నారు కాబట్టి ధనుసు రాశి వారికి ప్రత్యేకించి కొంతవరకు మెరుగైన ఫలితాలే రాబోతున్నాయని చెప్పవచ్చు. ఏప్రిల్ వరకు గురువు అనుకూలం కాబట్టి గురువు చూసే స్థానాలకు సంబంధించి కూడా మంచి ఫలితాలు వస్తాయి. ఇక శుక్రుడు రాశిలో ఉండడం వలన బంగారం కొనుక్కోవడం, విలాసవంతమైన జీవితానికి సంబంధించిన టూర్లు వేయడం, లేకపోతే క్లాత్స్ కానివ్వండి, డెకరేషన్ ఐటమ్స్ కానివ్వండి, ఇంటికి సంబంధించిన వస్తువులు కొనుక్కోవడం, ఎప్పటి నుంచో ఈ అవన్నీ కూడా డెకరేటివ్ వర్క్స్ అనమాట. అంటే ఏంటంటే మనకి అది ఇది నీడీ కాదు, అంటే ఏంటంటే ఫుడ్ సంబంధించిన కంపల్సరీ కావాలని కాదు, కొంచెం డబ్బులు ఏదో రకంగా అలాంటివి ఉండాలి, వాళ్ళకు ఉన్నాయి కాబట్టి మన ఇంట్లో కూడా సోఫా సెట్ ఉండాలి, ఇలాంటి ఆలోచనలు ఎక్కువగా ఉంటుంది. పక్కింటి వాడు చీర కాస్ట్లీది కడుతుంది కాబట్టి మనం కూడా కట్టాలి, పక్కింటి ఆయన సూట్ వేసుకుంటున్నాడు కాబట్టి నేను వేసుకోవాలని ధనుసు రాశి వారికి కొంచెం ఎక్కువగా అనిపిస్తుంది. కాబట్టి వాటి వల్ల కొంచెం ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. కొంతమందిలో అయితే వేరే వాళ్ళతో తమ స్పౌస్ని కూడా కంపేర్ చేసుకోవడం, వాటి వల్ల ఇంట్లో డిస్కషన్ రావడం, లావుగా ఉన్నారు, సన్నగా ఉన్నారు, ఇలాంటి డిస్కషన్ రావడం కూడా జరుగుతుంది. ఎందుకంటే సప్తమ స్థానాన్ని చూడడం వలన భార్యాభర్తలు, లవర్సు, పార్ట్నర్సు, మనకి ఆపోజిట్ జెండర్తో ఉన్న రిలేషన్లకు సంబంధించి మనలో ఉండే లస్ట్, మనకిను మనం ఇష్టపడే వాళ్ళకు ఉన్న ఎమోషనల్ బాండింగ్, వీటికి సంబంధించి కొంతవరకు శుక్రుడు వల్ల ఏదో అసంతృప్తిని పక్క వాళ్ళలో ఏదో మంచి, వాళ్ళిద్దరూ చాలా బాగుంటున్నారు, మనం హానెస్ట్గా ఉండలేదని అనవసర ఫీలింగ్స్ వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి వాటిని పక్కన పెట్టేసి మీకు నచ్చినట్టుగా ఉండండి, అంతా బాగానే ఉంటుంది, అనవసర గొడవలు పెట్టుకోబాకండి. ఎవరు కూడా మనకు సొంతం కాదు, ఏది పర్మనెంట్ కాదు, కొంతకాలం వరకే అనమాట, అది తెలుసుకోవాలి. నెక్స్ట్ ఏంటంటే బిజినెస్ పార్ట్నర్స్కి సంబంధించి కానీ lottery issues, shares, money related issues అన్నిటికీ కూడా చాలా వరకు శుక్రుడు అనుకూలత అనేది చాలా బాగుంది. కాబట్టి గతంలో పోగొట్టుకున్న మనీని మళ్ళీ రికవరీ చేసుకోవడానికి చాలా వరకు అవకాశం ఉంది. అలా నేను ప్యాకెట్లాడమని లేకపోతే బెట్టింగ్లు ఏమన్నా చెప్పను, కానీ కొంతవరకు షార్ట్ కట్స్లో మనీ సంపాదించడం, కొంచెం తెలివిగా మనీ సంపాదించడానికి శుక్రుడు వల్ల మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక కుజుడు ద్వితీయంలో ఉన్నాడు, అనుకూలంగా లేడు, శని క్షేత్రంలో ఉన్నాడు. ద్వితీయం అనగానే ఏంటంటే మనకి కుటుంబానికి సంబంధించి, కుటుంబ కుటుంబ సభ్యులకు సంబంధించి ఏదైనా సరే మీకు నచ్చినట్టుగా జరగాలి, మీరు అనుకున్నట్టుగా జరగాలి అనే భావన అనేది ఎక్కువగా ఉంటుంది. మనీ విషయంలో కూడా కొంతవరకు కంట్రోల్ అనేది ఉంటుందన్నమాట. ఇక రాహు చతుర్థంలో, దశమంలో కేతు ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా పెద్ద అనుకూలంగా లేరు. దీనివల్ల ఏంటంటే గురువు హౌస్ అనమాట. గురువు అనుకూలంగా ఉన్నప్పటికీ కూడా రాహు రాహు గురువు హౌస్లో ఉండి అది చతుర్థం కావడం వలన మనల్ని కూర్చోనోడు నుంచోనోడు అనమాట. అంటే ఏంటంటే ఏదైనా సరే మనకి ఇన్స్టెంట్గా అయిపోవాలి, లేకపోతే అసహనం, చిరాకు. ముఖ్యంగా ఒక వయసు వచ్చి స్టేబుల్ అయిన వాళ్ళందరికీ కూడా ఇబ్బంది ఉండే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా అడిగితే వాళ్ళు వెంటనే చెప్పేయాలి, మీరు రమ్మంటే వెంటనే వచ్చేయాలి. ఇది ఏప్రిల్ వరకు ఉంటుంది కాబట్టి కొంచెం ఇలాంటి అది సైకోస్టిక్ అని నేను కానీ కొంతవరకు ఎదుటి వాళ్ళని బాగా ఇబ్బంది పెట్టే బిహేవియర్ అనేది మీలో కనిపించే అవకాశం ఉంది కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగాల్లో కూడా వర్క్ మీ కింద పనిచేసే వాళ్ళు కానివ్వండి, లేకపోతే మీరు మీ కొలీగ్స్తో కానివ్వండి, కంపారిజన్స్, ఎవరో చేయట్లేదు నేను ఎక్కువసేపు చేస్తున్నాను, రాత్రి రాత్రులు కూర్చుంటున్నాను, ఇలా అనమాట. ఇలాంటి ఫీలింగ్స్ ఎక్కువ కేతు వల్ల వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా దశమ స్థానం అనగానే విదేశీయానం, అలాగే పొలిటికల్, సోషల్ మీడియా ఇవి కూడా వస్తాయి కాబట్టి వీటికి సంబంధించి కూడా కొంతవరకు ఆ సందిగ్ధత, చెయ్యాలా వద్దా, మనం ఎంత వర్క్ చేసినా సరే కాస్త హ్యాపీగా లేని అనే ఫీలింగు ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ప్రజెంట్ ఏంటంటే ప్రతి ఒక్కడు కూడా పక్కన వాడిని తగ్గించి మనం పెరగాలని చూస్తున్నాడు. కాబట్టి మీరు కూడా అలాంటి ప్రయత్నాలే చేయాలి తప్ప వాళ్ళు మిమ్మల్ని తగ్గించినంత మాత్రం నేను తగ్గిపోయాను, నన్ను అనేశాడు అని దాన్ని రచ్చ చేసుకుంటాం కన్నా వాడికన్నా మనం పైకి వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు ఫలించి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఏంటంటే రవి బుధులు శనితో కలిసి ఉండడం, భాగ్యస్థానాన్ని చూడడం వలన ప్రతిరోజు కూడా ఒక ఛాలెంజింగ్గా తీసుకుందాం, ఏదైనా సాధిద్దాం, ఏదో ఒక వర్క్ చేయాలి, దాన్ని పర్మనెంట్గా కొన్ని కొన్ని కోర్సులు నేర్చుకోవాలి, ఒక జీవితంలో ఒక వే అని వేసుకోవాలి అని బాగా ఉంటుందన్నమాట. రోజు ఏం చేస్తున్నప్పటికీ కూడా, ఏ విషయాలు ఆలోచిస్తున్నప్పటికీ కూడా ఇది కూడా ప్యారల్గా రన్ అవుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే కొంచెం ఫ్రెండ్స్తో తిరగడం కానివ్వండి, ఇంట్లో హ్యాపీగా ఉండడం కానివ్వండి, ఇంట్లో పనులు చేయడం కానివ్వండి, ఇదంతా తగ్గి కొంతవరకు ఇంట్లో వాళ్ళు కూడా మీరు ఏదో డిఫరెంట్గా ఉన్నారని అడగడం, లేకపోతే ఏదన్నా ఇబ్బందులు ఉన్నాయని అడగడం, ఇలాంటివి కనిపిస్తున్నాయి. కాబట్టి కొంతవరకు ఏంటంటే అయినప్పుడు అవుతాయి తప్ప మనం ఎంత ఆలోచించినప్పటికీ కూడా పెద్దగా వాటి వల్ల ఉపయోగం లేదు. కాబట్టి డైలీ లైఫ్ని రోజు హెడేక్తోనో లేకపోతే చిరాకులతోనో ఎండ్ చేయకుండా మీకు నచ్చినట్టుగా ఉండండి. ఖచ్చితంగా ఏదైనా మనం నమ్మితే తలరాత ప్రకారమే జరుగుతుంది. మనకు జరిగేది కూడా మన తలరాత ప్రకారమే. మనం ఎంత ఆలోచించినా, మనం ఎంత గింజుకున్నా సరే దాన్ని మార్చలేం. కాబట్టి మార్చడానికి ప్రయత్నించొద్దని చెప్పలేదు, ప్రయత్నించండి, ఆలోచించకండి. ప్రయత్నించండి, ఆలోచించకుండా శుభ్రంగా తినండి, శుభ్రంగా తిరగండి. మీకు ఎలా ఉండాలనిపిస్తే అలా ఉండండి. దానివల్ల ధనుసు రాశి వారికి చక్కగా ఉండే అవకాశం ఉంటుంది. మొత్తం మీద ఈ నెలలో ధనుసు రాశి వారు రాహు ఆరాధన చేసుకోవడం వలన కొంత మీరు అనుకున్నవి ఆపోజిట్గా జరగకపోవడం, మనుషుల బిహేవియర్లో క్రూరత్వం అవన్నీ తగ్గడం, వాళ్ళు మనకి హ్యాండ్ ఇవ్వడం, మనల్ని కొంచెం బ్యాడ్ పర్సన్స్గా చూపించడం ఇలాంటివి తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి పంచాంగంలో ఉన్న రాహు సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని రోజు నూట ఎనిమిది సార్లు కానీ ఫైవ్ హండ్రెడ్ టైమ్స్ కానీ చదవడం వలన ఇమేజ్ డ్యామేజ్ అవడాలు, లేకపోతే సడన్గా ఫైనాన్షియల్ ట్రబుల్స్ రావడాలు, లేకపోతే త్వరకిచ్చిన ఫైనాన్స్కి సంబంధించి ఏమన్నా ఇరకాట ఇరకాటాలు లేకపోతే వాళ్ళు ఇవ్వకపోవడం ఇలాంటివి లేకుండా ఉండే అవకాశం ఉంటుంది.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు హండ్రెడ్ పర్సెంట్ సొల్యూషన్ కేవలం రెండు వేల రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం నలభై నుంచి అరవై రోజుల్లోపు మీ సమస్యకు వందకు వంద శాతం పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను nine one six zero eight zero three six four nine అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా టూ థౌజండ్ రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం పది రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. వందకు వంద శాతం మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.